Welcome to our channel. నేను మీ Venkatesh. Welcome to our channel. Telangana రాష్ట్రంలో ఎక్కడ చూసినా బీసీ బీసీ బీసీ. అసలు దేశవ్యాప్తంగా నిజంగా తెలంగాణ రాష్ట్రంలో మొదలైన ఉద్యమం ఇది. దేశవ్యాప్తంగా ఏది మన ఇప్పుడు ఏది లంకలోకి వెళ్ళిన రా ఆంజనేయునికి తోక కంటిస్తే లంక మొత్తం అంటుపెట్టిన అనే విధంగా ఇక్కడ మొదలైన బీసీ చర్చ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా లేచిన ఉద్యమం ఇది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా లేచిన ఉద్యమం దేశవ్యాప్తంగా అంటుకునే అవకాశం ఉన్నదా అంటే అట్నే కనబడతా ఉన్నాయి. ఎక్కడ చూసినా బీసీ బీసీ బీసీ, బీసీలు కాని వాళ్ళు కూడా ఈరోజు బీసీ పదం వాడుతున్న నేపథ్యం, అంటే బీసీల కోసం జపం చేస్తున్న నేపథ్యం చూస్తూ ఉన్నాం. దానికి సంబంధించి ఇది ఈరోజు ప్రధానంగా శరణార్థి తెలంగాణలో ఒక కథనం వచ్చింది. ఒకసారి చదువుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి మిత్రులారా ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు Revanth Reddy కూడా బీసీ పదం ఎత్తుకుంటా ఉన్నాడు. నాలుగు రోజులు అయితే ఎవరేమన్నా పోతే నిజంగా నేను కూడా బీసీల పక్షాన్ని మాట్లాడతాను, కొట్లాడతానని చెప్పిన దాఖలాలు కూడా ఉంటాయి కావచ్చు. అంటే ఈ ఈ పదాలు చెప్పినా కానీ నేను కూడా బీసీల బిడ్డనే, నేను కూడా బీసీల దగ్గర నుంచి వచ్చిన విధా విధా విధానాన్ని ఒకవేళ చెప్తే చెప్పచ్చు. నాకు కూడా బీసీల అన్నం పెట్టిర్రు, నిజంగా నన్ను బీసీ పెంచి పోషించింది కూడా బీసీలా అని చెప్పినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కల్వకుంట్ల కవిత మనకు తెలిసిన విషయమే. కల్వకుంట్ల కవిత మొత్తం బీసీ బిడ్డ అయినట్టే బీసీ ఉద్యమాలు చేస్తానని, బీసీలను తన పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి ఒక రాష్ట్ర అధ్యక్ష పదవులు చేయలేని వీళ్ళు కేవలం రాష్ట్రంలో ఒక వన్ పర్సెంట్ కూడా లేని వీళ్ళు రావుల సామాజిక వర్గం వీళ్ళు బీసీ ఉద్యమాలు చేస్తూ ఉన్నది కల్వకుంట్ల కవిత. అంటే బీసీ ఉద్యమం ఎంత తారాస్థాయికి చేరిందన్నది మన బీసీ మిత్రులు ఒకసారి అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి. బీసీ ఉద్యమాలు అందరు చేస్తూ ఉన్నారు, అందరు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ మెజార్టీ పీపుల్ అయిన బీసీలు చేయడం లేదు, మెజార్టీ పీపుల్ అయిన బీసీలు దీన్ని వినియోగించుకోవడం లేదు అనే ఒక నేపథ్యంలో ఒక కథనం వచ్చింది. ఒకసారి దానికి సంబంధించిన వార్త చదువుకునే ప్రయత్నం చేద్దాం. ఇంకా బీసీలు చాలామంది మేల్కోవాలి. ఇప్పటికే దాదాపు చాలామంది మేల్కొన్నారు. ఇంకా చాలామంది రెండు వేల ఇరవై ఎనిమిది టార్గెట్గా రెండు వేల ఇరవై ఎనిమిదిలో ముఖ్యమంత్రి బీసీ ముఖ్యమంత్రిగా ఒక్కసారి కూర్చోవాలనే టార్గెట్గా మేల్కుంటే ఈజీ అయిపోతుంది, అంత అంత సింపుల్ అయిపోతుంది. వీళ్ళు అసలు అక్కడ ఎక్కడ మనల్ని అణిచివేసేదని కాదు, అసలు మనమే బీసీల అంశం మాట్లాడాలంటే భయపడే స్థాయికి వచ్చిర్రు ఇప్పుడు. అక్కడ దిగ అక్కడ ఉవ్వెత్తున లేచి పడుతూ ఉన్నది. ఒకసారి దానికి సంబంధించిన వార్త చదువుకునే ప్రయత్నం చేద్దాం, ఒకసారి చూద్దాం. బీసీల ఉద్యమం బీసీలు చేయట్లే, బీసీల ఉద్యమం టేకేదారులుగా ఓసీలు, బీసీల ఉద్యమం టేకేదారులు చేస్తున్నది ఎవరు? ఓసీలు. ఇక్కడ Revanth Reddy, అక్కడ Jana Reddy, ఇక్కడ కవితారావు వీళ్ళు. ఇక కులగణన సర్వే నుంచి ఇదే తంతు. కులగణన సర్వేలో ఏ వేలు పెట్టింది ఎవరు అంటే మేమే చేస్తాం, మేమే టేకదారులం, నిజంగా దీన్ని టేకప్ చేసేది మేమే, మొత్తం కీలకంగా వ్యవహరించేది మేమే అనే విధంగా చేస్తా ఉన్న నేపథ్యం మనం చూస్తా ఉన్నాం. ఇక బీసీ ఉద్యమంతో Revanth Reddy, Jana Reddy, కవితారావులకి ఏం పని? వాస్తవమే కదా. బీసీ ఉద్యమానికి Revanth Reddy, కవితారావు, జానారెడ్డికి ఏం పని మరి?
వీళ్ళు కనీసం ఒక రాష్ట్ర అధ్యక్ష పదవి బీసీలకి ఇయ్యలేరు. వీళ్ళు బీసీల ఉద్యమం కోసం పని ఏం చేస్తారు? వీళ్ళు వీళ్ళు ముఖ్యమంత్రులు చేస్తారా? బీసీ ఉద్యమం వీళ్ళు ఎంతసేపు వీళ్ళని అణచివేసే కుట్ర అనేది తప్పితే, ఇక Jana Reddy కుట్రలు అయితే మీకు తెలియని అవసరం లేదు. తీన్మార్ మల్లన్న క్లియర్గా చెప్పిండు, Jana Reddy కుట్రలు కుతంత్రాలు బీసీల మీద ఎట్లుంటాయి అన్నది క్లియర్గా చెప్పిండు మల్లన్న. ఇక బీసీ హక్కుల గురించి ఓసీలు అడగాల, బీసీ మేధావులు ప్రశ్నించరేందుకు? సంపన్న బీసీ కులాల జనం ఆవే ఆవేదన ఇది ఆవేదన ఇది ఆవేదన ఇదే. అంటే సంపన్న బీసీ కులాల ఆవేదన ఏంటంటే ఇదే. ఇప్పుడు బీసీల గురించి ఓసీలు మాట్లాడాలన్నా, బీసీల ఉద్యమం కూడా ఓసీలు చేయాలన్నా, అంటే తెలంగాణ ఉద్యమాలు వీళ్ళే, తెలంగాణ ఉద్యమంలో వీళ్ళే టేకదారుగా ఉంటారు, మనల్ని బలి చేస్తారు. మళ్ళీ బీసీ ఉద్యమంలో కూడా మనల్నే బలి చేసి వీళ్ళే టేకదారులు ఉంటారా? అంటే ఉద్యమాలు చేసేది మనం, కానీ టేకదారుగా ఉండేది ఎవడు? తెలంగాణ ఉద్యమం అయినా కానీ బీసీ ఉద్యమం అయినా కానీ టేకదారులుగా ఉన్నోడికి యజమాని అన్నట్టు. అంటే వీళ్ళందరినీ నేనే మ్యానిపులేట్ చేస్తున్నా, నా ఆధ్వర్యంలోనే ఉద్యమం నడుస్తుందన్న విధంగా చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో. రైట్. జనరల్గా ఎవరికి కడుపున వస్తే వాళ్ళే గోళీలు వేసుకుంటారు, ఎవరి కడుపు నొప్పి ఎవరి ఎవరి కడుపున వస్తే వాళ్ళే ఓమా బుక్కుతుంటారు. కానీ తెలంగాణ బీసీ ఉద్యమం విషయంలో మాత్రం పరిస్థితి ఇందుకు భిన్నంగా ఉంది. కడుపు నొప్పి బీసీలదైతే గోళీలు మాత్రం రెడ్లు రావులు వేసుకుంటున్నారు, వాళ్ళే ఓమ బుక్కుతున్నారు. మాకు కడుపునొస్తే మేమే మీకేం తిప్పాలని అడగాల్సిన బీసీ మేధావులు మాత్రం కి కిమ్మనకుండా గమ్ముమంటున్నారు. అవును, ఇప్పుడు తెలంగాణ రాజకీయ వేదికపై బీసీ ఉద్యమం రూపంలో జరుగుతున్న తంతు ఇది. కులగణన సర్వే నుంచి ఇదే వ్యవహారం నడుస్తుంది. కులగణన సర్వే సందర్భంగా తమ మార్కు రాజకీయాలను చూపించి చూపించిన రెడ్డి రావు లీడర్లు ఆ తర్వాత కూడా బీసీ ఉద్యమంలో వేలు పెట్టి బడుగు బలహీన వర్గాల మూమెంట్కు తామే అసలైన టేకేదారులమని వ్యవహారంగా వీరి తీరును ప్రదర్శిస్తున్నారు. కులగణన సర్వే సందర్భంగా మాజీ మంత్రి Jana Reddy ఏం చేశారో అందరికీ తెలిసిందే. మాజీ మంత్రి Jana Reddy ప్రభుత్వంలో భాగస్వామి కాదు, అయినా కేబినెట్ మినిస్టర్ కాదు. కానీ రాష్ట్ర ప్రభుత్వం కులగణన సర్వేలో ఆయన పాత్రపై పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయని ఒక వార్తనైతే చూస్తా ఉన్నాం. దీనికి సంబంధించిన వార్త చదువుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఇక్కడ విషయం ఏంటంటే బీసీలు ఉద్యమం బీసీలు చేయట్లే, ఓసీలు టేకదారులుగా ఉంటున్నారు. మరి మన బీసీ నాయకులు లేరా? నరాలు ఏమైనా చచ్చిపడిపోయినాయా? సరే, ఎమ్మెల్యేలు గెలవని వాళ్ళు అంటే సంగతి పక్కకెట్టు, గెలిచిన వాళ్ళు ఏం చేస్తారు? రక్తం మసులుతలేదు. అలాగే బీసీ ఉద్యమం గురించి మాట్లాడుతూ ఉంటే వీళ్ళు బీసీలు కానీ రెడ్డీలు రావులు, కవితారావు, Jana Reddy, Revanth Reddy వీళ్ళు మాట్లాడుతూ ఉంటే వీళ్ళ నోరు మీద పోకుండా కాంగ్రెస్లో, బీఆర్ఎస్లో, బీజేపీలో ఉన్న బీసీలు ఏం చేస్తున్నారు? ఏ నరాలు చచ్చుపడిపోయినాయా? లేకపోతే నరం మీకు రక్తం మసులుతలేదా? బీసీలకు ఇంత అన్యాయం జరుగుతూ ఉంటే, ఈడబ్ల్యూఎస్ కోటాలో ఇంత అన్యాయం జరుగుతూ ఉంటే మీకు తెలుస్తలేదా? మీ బీసీ బిడ్డల బతుకులు ఆగమవుతున్నాయని తెలుస్తలేవా? సోయి కస్తలేరు ఇంకా కూడా. అంటే మాకు ఏ ఓన్లీ మా బీసీ ఉద్యమం నేపథ్యంలో మాకు మంత్రి పదవులు ఇచ్చినా చాలు, మా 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 జిందగీలో మేము మంత్రి పదవులు అనుభవిస్తే చాలు, కానీ మా బీసీల బతుకులు ఎక్కడ ఆగమైన పర్ ఆగమైపోయినా పర్లేదని అనుకుంటున్నారా?
మీకు తప్పకుండా బుద్ధి చెప్తారు. బీసీ సమాజం ఇప్ప ఇప్పటికైనా మేల్కోవాలి. యువతరాన్ని యువతరాన్ని బీసీల ఉద్యమంలో చాలామంది వస్తున్నారు. యువతరం మేం చేస్తామంటే మేం చేస్తామని యువతరం మేల్కుంటా ఉన్నది. బీసీ నాయకులు మేల్కోకపోతే మీకు రాజకీయ సన్యాసం ఉంటుంది. ఒకసారి రెండో పేజీలో చూద్దాం. రైట్, కులగణన సర్వేలో ఆయన ఎంట్రీ తర్వాత వివాదాలు పెరిగాయని వివాదాలు పెరిగాయని విమర్శలు వచ్చాయి. Jana Reddy కులగణన సర్వేలో బీ బీసీల జనాభాను కావాలని తగ్గించే ప్రయత్నం చేశారని అవార్డులు మూటగట్టుకున్నాడు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు తగ్గొద్దనే ఉద్దేశంతోనే ఆయన బీసీ వర్గాల బీసీ వర్గాల జనాభా లెక్కను తగ్గించారని ఆరోపణలు వచ్చాయి. అయితే అప్పట్లో Jana Reddy పై పెద్ద ఎత్తున విమర్శలు రావడంతో ఆ విషయంలో ఆయన ప్రత్యేకంగా వివరణ ఇచ్చుకోవాల్సి వచ్చింది. కా ఇక కులగణనపై అప్పట్లో క్యూన్యూస్ క్షేత్రస్థాయి పరిశీలన చేయగా అనేక తప్పిదాలు బహిర్గతం అయ్యాయి. ఈ నేపథ్యంలో Jana Reddy పై పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. ఈ కులగణన విషయంలో ముఖ్యమంత్రి Revanth Reddy నిబద్ధత గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. కులగణన ఆధారంగా విద్య, ఉద్యోగ, స్థానిక సంస్థల్లో సీఎం రేవంత్ సర్కార్ బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తూ అసెంబ్లీలో రెండు బిల్లులు ఆమోదించి, ఇక్కడ చూడండి, ఇప్పుడు ఎప్పుడు కానీ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అంటే ఓన్లీ స్థానిక ఎన్నికలు స్థానిక ఎన్నికలు అనే టార్గెట్గా చూపెడతా ఉన్నారు కదా. స్థానిక ఎన్నికలు ఒకటే కాదు, విద్యా, ఉద్యోగ, రాజకీయ పరంగా స్థానిక ఎన్నికల్లో సీఎం ఇక్కడ కులగణన ఆధారంగా విద్యా, ఉద్యోగ, స్థానిక సంస్థల ఎన్నికల్లో సీఎం రేవంత్ రెడ్డి సర్కార్ బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తూ అసెంబ్లీలో రెండు బిల్లులు ఆమోదించిన బీసీల పట్ల తనకు ఎనలేని ప్రేమ ఉన్నట్లు కలరింగ్ ఇచ్చారు. అయితే ఆ రెండు బిల్లులను కేంద్ర ప్రక్కన పక్కన వేయడంతో పక్కన పడేయడంతో మళ్ళీ కొత్తగా స్థానిక సంస్థల స్థానిక సంస్థలపై ఆర్డినెన్స్ తీసుకొచ్చారు. దీనికి కూడా గవర్నర్ న్యాయ సలహా పేరుతో పక్కన పెట్టారు. దీంతో బీసీలకు తన ఒక్కడనే న్యాయం చేయగలనని చెప్పుకుంటున్న Revanth Reddy బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో తీసుకొచ్చిన పంచాయతీరాజ్ యాక్ట్ను చట్ట సవరణ చేసి స్థానిక సంస్థల్లో బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లను కల్పించినట్లు చెప్పుకొచ్చారు. అయితే దీనికి కూడా గవర్నర్ గవర్నర్ పక్కన పడేయడం గమనార్హం. అయితే బీసీల అయితే బీసీల కోసం ఇతర తాపత్రయపడుతున్న ఇంతలా తాపత్రయపడుతున్న Revanth Reddy కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చేందుకు ఎందుకు ఢిల్లీలో ధర్నా చేయడం లేదు ధర్నా చేయడం లేదని లేదనేదే అంతుచిక్కని ప్రశ్న. వాస్తవానికి జాతీయ స్థాయిలో కాంగ్రెస్ కాంగ్రెస్కు స్వాతంత్రంగా వంద లోక్ లోక్సభ స్థానాలు ఉన్నాయి. విపక్షాలను కలుపుకుంటే ఆ సంఖ్య గణనీయంగా పెరిగే ఛాన్స్ ఉన్నాయి. కానీ Revanth Reddy మాత్రం హైకమాండ్కు ఒత్తిడి పెంచి తాము బీసీ ఉద్యమానికి మద్దతు కూడగట్టడంలో దారుణంగా వైఫల్యం వైఫల్యం చెందుతున్నారు. ఇక కవితారావు గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇక్కడ Revanth Reddy గురించి చూద్దాం. ఇది మొత్తం చదివినాక ఒకసారి Revanth Reddy గురించి, కవితారావు గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇక కవితారావు గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. బీఆర్ఎస్ పదేళ్ల ప్రభుత్వ పాలనలో ఆమె ఏనాడు బీసీల గురించి అసలే ప్రస్తావించలేదు. కానీ ఇప్పుడు మాత్రం బీసీల బీసీలకు ఆమెనే టేకేదార్ అనే అయినట్లు మాట్లాడుతుండడమే ఆశ్చర్యం కలిగిస్తోంది. వెలమ కులానికి చెందిన కవితారావు బీసీల కోసం ఉద్యమం చేయడం ఏంటని విశ్వసనీయం విస్మయం కలిగిస్తోంది. అయితే ఇదంతా చూస్తున్న బీసీ మేధావులు మాత్రం గమ్ గమ్మునుండడం గమనార్హం అనే ఒక వార్తనైతే వస్తున్నాం. ఇక్కడ క్లియర్గా ఒక్కసారి మనం అనాలిసిస్ చేస్తే అసలు బీసీల పైన ప్రేమ ఎవరికి ఉంది? మనం కులగణన చేసినప్పుడు ఉంది ఒక్కసారి క్లియర్గా చూసుకుందాం. బీసీల పైన మన బీసీలకు సోయి ఉంటే దయచేసి వీడియోను చూడండి ఒకసారి. బీసీలకు సోయి ఉంటే అంటే బీసీ కులగణన ఎవరు చేస్తున్నారు? బీసీ మంత్రులు లేకుండా, బీసీ మంత్రులకు పెద్దపీట వేయకుండా, కనీసం బీసీలకు ఒక ప్రాధాన్యత లేకుండా ఈడబ్ల్యూఎస్ కోటా కింద పది శాతం లేని వాళ్ళు పది శాతం రిజర్వేషన్లు ఎట్లా తీసుకుంటారని Jana Reddy తెలివి కొద్దీ ఎనిమిది శాతం ఉన్న వాళ్ళ జనాభాను పదిహేను శాతం చేసుకున్నాడు. ఎవడన్నా దబ్బన గట్టే ఈ బీసీ ఉద్యమం నేపథ్యంలో మీరు అరే పది శాతం లేని వాళ్ళు పది శాతం రిజర్వేషన్ ఎట్లా తీసుకుంటారని ఎవరన్నా కోర్టు న్యాయస్థానం ఎట్లెక్కితే మా కొంప కొల్లేరు అవుతుంది, మా విద్యార్థుల భవిష్యత్తులో ఆగమవుతాయి అనే నేపథ్యం తిన్న సొమ్ము మేము కక్కేయాల్సి వస్తుంది. ఎందుకంటే మా నోటికాడ బుక్కాడ పోతుంది, అలా గుంజుకొని తింటున్నాం, వాళ్ళు గుంజుకునే అవకాశం ఉంటుందని వాళ్ళను పదిహేను శాతం చేసుకున్నాడు. మరి గతంలో పది సంవత్సరాల కింద కేసీఆర్ చేసిన యాభై రెండు శాతం ఉన్న జనాభా మళ్ళీ ఇప్పుడు కదే నిజంగా బీసీ ముస్లింలతో కలిపి యాభై రెండు శాతం ఎందుకు చూపెట్టారు, యాభై మూడు శాతం ఎందుకు చూపెట్టారు? ఇది ఎవడన్నా అడిగిండా? ఒక్క మల్లన్న మాత్రమే అడిగిండు. అప్పుడు పది సంవత్సరాల కింద ఉన్న జనాభా నీ ఎనిమిది శాతం ఉన్న వాళ్ళు పదిహేను శాతం అవుతారు. ఇప్పుడు మేము యాభై రెండు శాతం ఉన్న వాళ్ళు గదే యాభై మూడు శాతం ఎట్లయినా నలభై రెండు శాతానికి తీసుకొచ్చారు. బీసీ ముస్లింలు పది శాతం అలా అంటే ఇప్పుడు నలభై మూడు శాతం అన్నట్టే కదా వీళ్ళ లెక్క ప్రకారం. బీసీ ముస్లింలను తీసుకొచ్చి, హిందూ ముస్లింలను తీసుకొచ్చి, హిందూ బీసీలను తీసుకొచ్చి, ముస్లిం బీసీలను తీసుకొచ్చి ఒక కార్యక్రమం చేపట్టే ప్రయత్నం చేసిరు. సరే, ఏదేమైనప్పటికీ ముస్లింలు కూడా మన బీసీలే చాలామంది ఉన్నారు. ఈ ఈ విషయం పక్కకి పెడదాం. ఎనిమిది శాతం ఉన్నోడు పదిహేను శాతం అయితే మరి నిజంగా కేసీఆర్ చేసినప్పుడే యాభై రెండు శాతం ఉన్న బీసీలు ఇప్పుడు ఎంత కావాలి అంటే తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుందో ఒక్కసారి ఆలోచించుకోండి. అంటే ఓసీల జనాభా మీ పల్లెటూరు పల్లెటూరు నుంచి లెక్క పెట్టుకోరి. మీ గ్రామంలో బీసీల జనాభా, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల జనాభా ఎంత ఉంటే ఓసీల జనాభా ఎంత ఉందనేది ఒక్కసారి లెక్క పెట్టుకోరు. యాన్నోటు ఉంటాయి నాలుగైదు ఇండ్లు, ఒక్కొక్క ఊళ్ళో ఉండనే ఉండే కూడా. అలాంటిది తెలంగాణ రాష్ట్రంలో మేము పదిహేను శాతం ఉన్నా నిరూపించుకునే ప్రయత్నం ఎందుకు జరుగుతున్నది అంటే ఇండ్లోనే అతిపెద్ద కుట్ర దాగి ఉన్నది. ఒకసారి అర్థం చేసుకోవాలి. అంటే పదిహేను శాతం ఉన్నవాడిని నిరూపించుకునే ప్రయత్నం ఎందుకు చేస్తున్నారంటే ఈ పదిహేను శాతం కూడా తక్కువనే. బీసీల జనాభా ఎంత ఉంది? దాదాపు అరవై అరవై రెండు ఉంటుంది, అరవై రెండు శాతం ఉంటుంది. బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ కలిసి ఎంత లెక్క ప్రకారం ఎంత? తొంభై రెండు శాతం వేసుకున్నా వీళ్ళు ఎనిమిది శాతం, తొంభై రెండు శాతం, తొంభై శాతం వేసుకుందాం, తొంభై శాతం పోనీ రెండు శాతం పెరిగిరు అనుకుందాం, ఎనిమిది శాతం అనుకుందాం. తొంభై శాతం బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు కలిసి ఉంటే కేవలం పది శాతం ఉన్న వాళ్ళే డెబ్బై సంవత్సరాల నుంచి పరిపాలిస్తుర్రు. ఈ కుట్రను బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు ఎక్కడ పసిగడతారు అని వీళ్ళు పదిహేను శాతానికి పెంచుకునే ప్రయత్నం చేస్తుర్రు. ఈడబ్ల్యూఎస్ కోటా కింద ఎనిమిది శాతం ఉన్న వాళ్ళు పది శాతం ఎట్లా తీసుకుంటామని ఎవరైనా కోర్టు మెట్లెక్కదాలా అని ఈ కుట్ర చేసే ప్రయత్నం చేస్తున్నారు. అయినా పదిహేను శాతం ఉన్నోడు పదిహేను శాతం వాటా తీసుకోవాలి కానీ దాదాపుగా ఇక్కడ ఎంత అరవై డెబ్బై శాతం అరవై డెబ్బై శాతం ఉన్నోని వాటాను ఏడు మంత్రి పదవులు అనుభవిస్తున్నాం. ఎట్లయితుంది? అది కూడా బీసీ ప్రజలు గమనిస్తా ఉన్న నేపథ్యం చూస్తా ఉన్నాం. ఇక Jana Reddy సంగతి తెలిసిందే. ఈ కుట్రంతా, ఈ కుట్రకు ప్రధాన కారకుడు, బీసీల జనాభాను తగ్గించడానికి ప్రధాన కారకుడు Jana Reddy. Jana Reddy కి ఏం పోస్ట్ ఉందా తెలంగాణ రాష్ట్రంలో?
కొడుకు ఎమ్మెల్యే, ఒక ఆయన ఎంపీ, ఈయనకేం పదవి ఉన్నది? ఈయన అసలు ఎందుకు మరి ఒక బీసీ వాడు అయితే అందులో ఏలు పెట్టనిస్తారా? ఇక రాష్ట్ర ప్రభుత్వం ఈయనకు పెద్దపీట వేసి నిజంగా ఎందుకు ముంచడానికి ప్రయత్నం చేస్తున్నారంటే బీసీలను తగ్గించే ఎట్లా ఏ విధమైన కుట్ర చేయాలనేది Jana Reddy క్లియర్గా రాష్ట్ర సర్కారుకు సలహాలు ఇచ్చే సలహాదారునిగా పనిచేసిందని కీలకంగా అర్థమవుతున్న నేపథ్యం చూస్తూ ఉన్నాం. Jana Reddy సంగతి ఇది. మన బీసీ వాడు అట్లా ఏలు పెట్టగలుగుతాడా? మన బీసీ వాడు అట్లా రాగా రాణించగలుగుతాడా? ఆయన చూసినావు కదా మనం, ఈయన పేరేం పేరు ఉంది, మధుయాష్కి గౌడ్. ఆయన ఎంత సీనియారిటీ కాంగ్రెస్ పార్టీలో, మరి ఆయన పెద్దపీట ఏది ఎక్కడ ఎక్కడ వేసిండు? ఒక గౌడ బిడ్డ ఏడ ఏడ ఉంది ఆయన ప్రియారిటీ? మన బీసీలకైతే అట్లుంటుంది, తెలంగాణ రాష్ట్రంలో మన బీసీలకైతే అట్లా ఆ విధంగా ఉంటుంది. అయితే ఇక్కడ Jana Reddy తర్వాత ముఖ్యమంత్రి Revanth Reddy. ముఖ్యమంత్రి Revanth Reddy ఏమన్నాడు? ఆర్డినెన్స్ ప్రకారం పోతాం, వందకు వంద శాతం తెచ్చి తీరుతాం, మోడీ మెడలు వంచుతాం, మోడీకి లేఖ రాసిన మేధావులందరినీ తీసుకుపోతా. సేమ్ కేసీఆర్ ఎట్లా మాట్లాడిండో ఈరోజు Revanth Reddy కూడా అట్నే బఫూన్ లెక్క కనపడతా ఉన్నాడు. తెలంగాణ ప్రజల తరఫున, బీసీ ప్రజల తరఫున ఒక బఫూన్ చేస్తా ఉన్నాడు. బీసీ ప్రజలకు బఫూన్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. నువ్వు జీవో ప్రకారం పోయటం ఉంటే ఆర్డినెన్స్ ఎందుకు తీసుకొచ్చినావు? ఆర్డినెన్స్ ప్రకారం అక్కడికి ఏనాక పక్కకెట్టిన తర్వాత మళ్ళా జీవో ఎందుకు తీసుకొచ్చినావు? ఈ జీవో ప్రకారం పోతే ఇన్ని రోజులు టైం ఉండదు కదా, జీవో ప్రకారం పోయినావు. మరి గవర్నర్ పక్కకెట్టిరు. గవర్నర్ పక్కకెట్టిన తర్వాత నువ్వు ఎప్పుడూ బీజేపీ పైన ఒత్తిడి తీసుకురావాలి. కేంద్రం కేంద్రంలో నువ్వు ప్రతిపక్షంలో నువ్వే ఉన్నావు. ప్రతిపక్షాలను అన్ని అన్నిటిని కలుపుకొని, ఇక్కడ విషయం ఏంటంటే మీ మిత్రపక్షాలను అందరినీ కలుపుకొని నువ్వు బీజేపీ పైన ఒత్తిడి తీసుకురావాల్సింది పోయి మరి ఎందుకు తెస్తలేవు? నీ రాహుల్ గాంధీ చెప్పేదేమో ఒక తీరున్నది, నువ్వు చేసేదేమో ఒక తీరున్నది. ఇక్కడ బీసీలను అణిచివేస్తున్నావు, అలా బీసీలను ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు అధికారం ఇస్తానని అని చెప్తున్నావు. తొంభై శాతం ఉన్న వాళ్ళకు తొంభై శాతం వాటా ఇస్తాం, వాళ్ళనే అధికారంలో కూర్చొని పెడతాం ఆయనే చెప్తా ఉంటే నరేంద్ర మోడీ దగ్గర మోకరిల్లి Revanth Reddy బీసీలకు అన్యాయం చేసే కార్యక్రమం చేస్తున్నాడు. మరి ఎందుకు నరేంద్ర మోడీ ఇంతగానో ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో యూరియా కొరత ఏర్పడతా ఉంటే ఒక్కరోజు కూడా ఎందుకు ఏ మోడీ నీ సంగతి చూస్తానని ఎందుకంటలేవు? ఏడ ఏడవేంది నీ పౌరుషం? తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు తొడలు కొట్టినావు, పేగులు తీసి మెడలు వేసుకుంటా అన్నావు, డ్రాయర్ గుంజుడు మొదలు పెడితే డ్రాయర్ మేము గుంజడం మొదలు పెడితే డ్రాయర్ కూడా మిగిలదని పెద్ద పెద్ద డైలాగులు ఇస్తున్నాడు. ఏడవేంది నీ పౌరుషం? అంటే బీసీ నినాదం పెద్ద ఎత్తున తారాస్థాయికి చేరిన నేపథ్యంలో మేము మేము కొట్లాడుకుంటే బీసీలు అధికారంలోకి వచ్చే అవకాశం ఉన్నదని మీరు మీరు కాంప్రమైజ్ అయ్యి కాం కుమ్మక్కు రాజకీయాలు నడిపిస్తున్నారు. ఇది క్లియర్ అంతే కదా. Revanth Reddy ఏ రోజుకున్నా నువ్వు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. Revanth Reddy ముచ్చట ఇది. బీజేపీ మెడల్ వంప వంచడం చేత కాదు రేవంత్ రెడ్డికి. Revanth Reddy మోడీ ఎట్లా డైరెక్షన్ ఇస్తాడో ఆయన చెప్పకముందే నీకెందుకు నేను చేసి పెడతా అనే విధంగా ఇక్కడ తూచా తప్పకుండా పాటించే నేపథ్యం కనబడుతూ ఉన్నది. ఇది క్లియర్ అంతే. ఇంత జరుగుతూ ఉన్నా బీజేపీ పార్టీ ఆర్డినెన్స్ ఆర్డినెన్స్ ప్రకారం ఒక నైన్త్ షెడ్యూల్లో పెట్టాల్సింది బీజేపీ అని ఎంత ఎందుకు చెప్తలేవు? ఎందుకు గట్టి చెప్తలేవు? మరి నువ్వు మోడీ పైన యుద్ధం ప్రకటిస్తావు, ఎందుకు చెప్తలేవు? ఇక్కడ ప్రతిపక్షాలు అన్ని ఇక్కడ అందరినీ తీసుకుపోయి, మిత్రపక్షాలు అందరినీ తీసుకుపోయి, బీసీ మేధావులు అందరినీ తీసుకుపోతా అని చెప్తే ఏడవైంది నీది తీసుకుపోడు.
ఇది Revanth Reddy కుట్ర. Jana Reddy కుట్ర చూసినాం, Revanth Reddy కుట్ర చూసినాం, ఈ కవితారావు కుట్ర. ఇక కవితారావు ఈమె అసలు ఏందో నాకు అర్థం కాదు. కవితారావు ఇక తెలంగాణలో కేవలం వన్ పర్సెంట్ లేని వాళ్ళు ఒక నియోజకవర్గంలో పోటీ చేస్తే వీళ్ళ ఓట్లు వీళ్ళు వేసుకున్న గెలవని వాళ్ళు, ఈమె బీసీ ఉద్యమాలు చేస్తా అనుకుంటా డైరెక్ట్గా బీసీ బిడ్డను అనే విధంగా బీసీలే ఆశ్చర్యపడేలా ఈమె ఉద్యమాలు చేస్తూ ఉన్నది. మరి బీసీలకు ఆర్డినెన్స్ ద్వారా వచ్చినట్టు ఈమె అర్ధరాత్రి రంగులు పూసుకున్నాడు. ఈమె తమాషాలు ఏందో తెలంగాణ ప్రజలకు అర్థమవుతలేదు. మరి చూస్తూ ఉన్నారు మీ మీ తమాషాలు ఏందని ప్రతి ఒక్కరు చూస్తూ ఉన్నారు. నీ గమ్మత్తులు ఎక్కడ రక చేస్తావు, ఏమేం చేస్తావు అని చూస్తూ ఉన్నారు. కానీ బీసీలు కానీ ఇంకా బీసీలు కూడా కొందరు మేధావులు ఉన్నారు. కొందరు బీసీలు వాళ్ళు బీసీలు కాదు వీళ్ళు బీసీలు కానీ మాట్లాడుతూ ఉన్నారు. ఆ మేధావులకు కూడా చెప్తా ఉన్నా నేను, బీసీలు కానోళ్ళు కూడా బీసీ ఉద్యమాలు చేస్తూ ఉన్నాడు. మన మన బీసీల నాయకులు బీసీ బీసీల హక్కుల గురించి కొట్లాడుతున్న నాయకుడిని కంటు చేసే ప్రయత్నం చేస్తున్నారు. అంటే బీసీలను ఎంత పిచ్చలను చేసి బీసీలను బీసీలను బీసీల దగ్గర నుంచి బీసీలకు అధికారం రాకుండా, బీసీల దగ్గర నుంచి కాదు బీసీలకే అధికారం రాకుండా ఏ విధమైన కుట్ర పన్నుతా ఉన్నారనేది ఒకసారి అర్థం చేసుకోవాలి. దయచేసి తెలంగాణ రాష్ట్రంలో ఇంకా బీసీ ప్రజలు ఇంకా మేల్కోవాలి, బీసీ నాయకులు మేల్కోవాలి. బీసీ బీసీలు బీజేపీలు ఉన్నా, బీఆర్ఎస్లు ఉన్నా, కాంగ్రెస్లు ఉన్నా గల్లా బట్టి నిలదీసే రోజులు వస్తాయి. మీరు తప్పకుండా ఈరోజు బీసీ పక్షాలను మాట్లాడపోతే, బీసీ ప్రజల పక్షాన మాట్లాడపోతే డెబ్బై ఏళ్ల పోరాటంలో ఎన్నడూ కూడా అగ్రవర్ణాలు తరిమి కొట్టలే కావచ్చు. కానీ రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికల్లో తప్పకుండా బీసీ ద్రోహులు, బీసీ నాయకులు ఎవరైతే ఉంటారో, బీసీల పక్షాన మాట్లాడిన నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళని తప్పకుండా తరిమి కొట్టే రోజులు వస్తాయి. గుర్తుపెట్టుకోండి మిత్రులారా. దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.